చేసేసాడు. నీ చిత్తం ప్రకారంగా నన్ను నడిపించుతున్నావు ప్రభా. నేను ఆయన చిత్తానికి అప్పచెప్పేయాలి కానీ మన స్వశక్తితో చేసేవే కార్యమైనా సరే మన వల్ల కాదు. ఇల్లు కడుతున్నారు, యెహోవా ఇల్లు కట్టించిన దాన్ని కట్టివారు ప్రయాసం వ్యర్థమే. ఇక్కడ ఏమన్నారంటే ఇదిగో, హృదయములతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండానట్లు వారి హృదయము కురవినది, వారి చెవులు వినుటకు మందములైనవి. వినుటకు మందములైపోతున్నాయి మన చెవులు. చెవులు విననల్లకుండానట్లు నా చెవులు మందము కాదు, విననల్లకున్నట్లు నా చెవులు మందం. ఆయన చెవులు మన మందం కాదు, మన చెవులు మందం, మన చెవులు మందము. అయితే విననల్ల కొన్నట్లు ఆ చెవులు వినుటకు చదివాము ఇక్కడ, వారి చెవులు
వారి చెవులు వినుటకు మందములైనవి,
వినుటకు మందములైనవి,
వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు
వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు.
గనుక వీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు.
గ్రహిస్తామా? దేవుడు స్పష్టంగా చెప్పాడు ఇక్కడ మనకు, మీరు వినుట మట్టుకు వింటారు కానీ గ్రహించలేరు. వాక్యం గ్రహించాలి, వాక్యంలో ఉన్న మర్మము మనము తెలుసుకోవాలి. వినుట మట్టుకు వింటారు కానీ మీరు గ్రహింపనే గ్రహింపరు. మనం గ్రహించలేము, దేవుని గ్రహించలేము. మన కొరకు శ్రమ పడ్డాడు, మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆ ప్రభు ఆ అమూల్యమైన రక్తంతో మనల్ని కొన్నాడుగా. ఈ దినాన్ని మనం సజీవులుగా ఉన్నామని అనుకుంటామా? ఎన్నడూ అనుకోము, ఎన్నడూ అనుకో, ఎన్నడూ కూడా అనుకోము. ఎందుకంటే ఆ ప్రభువు మనకే ఎంతో ప్రేమ కలిగాడు మనల్ని. ఆ ప్రేమ గొప్పది కనుక ఇది చెప్తుంటే వివరంగా చెప్తున్నాడు. ఈ ప్రజలు కన్నులారా చూచి, సూతనం కళ్ళు ఇచ్చాడు కదా మనకి, కళ్ళు ఇచ్చాడు కదా. ఈ కళ్ళు కన్నులారా చూచి చెవులారా విని హృదయంతో గ్రహించి లేదు, హృదయంతో గ్రహించడం లేదు. ఎక్కడ గ్రహించాడు? హృదయంతో గ్రహించమన్నాడు. విన్నమాట విడిచిపెట్టకూడదు, దాన్ని నెమరు వేసుకుంటూ ఉండాలి. ప్రభువా, నాకు ఈ వాక్యం చెప్పావు, ఈ వాక్యంలో ఏమి మర్మం ఉన్నది, ఏమి లోతైన మర్మం ఉన్నది అని అది మనము గ్రహించాలి. గ్రహించనే కానీ ఇది మన కడుపులో అరగదు. అరగాలి. విన్న మాట వేరొకరికి చెప్పాలి, విన్న మాట వేరొకరు. ఈరోజు మరి ఏంటి, ఈరోజు వంశం ఏంటి, వంశం ఉన్నది ఇందులో.
ఏంటి? దురాత్మ, దురాశ, దురాశ, దురాశ ఉంటుంది మనకి ఎక్కువ. ఆ దురాశ మనలో ఉండకూడదు. దురాశ జొక్కు మనకి చేటు. దురాశ ఉండకూడదు, దురాశ ఉండకూడదు. ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ పాపమును కప్పుతుంది. దురాశ మాత్రం ఎన్నడూ మనలో ఉండకూడదు. దురాశ గురించి సాయంత్రం అని చెప్తారు, మనకు అంత రాదు. కానీ మరి దేవుని వలన మనం పొందుకోవాలి, దేవుని ఆసక్తి కలిగి ఉండాలి. ఇది మొదటి రోజు. మరి నేను ఎలా చెప్తున్నాను మీరు గ్రహించాలి. అయితే నేను కూడా పెద్ద ఇదిగా చెప్పలేను, కానీ ఆయన ఉచితమైన కృప చొప్పున నేను ఈ మాటలు చెప్తున్నాను కనుక. మరి అయిపోయిందమ్మా, 48 ఇంకా 50 ఉంది, చాలా ఉంది. చెప్పరా? చెప్తాను, ఇది చెప్తానా?
గంట దేవుని సన్నిధిలో ఉంటాం.
దేవుని సన్నిధిలో గంట గడుపుట.
ఒక గంట.
ద్వితీయోపదేశ కాండము 28 చూడమ్మా, అది చదువు. అదే
ఐదు దాటేసింది. ఐదు దాటేసింది కదా.
28 చదువమ్మా, మొట్టమొదటి వచ్చి నువ్వు చదువు.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
శ్రద్ధగా విని, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేడు నీకు నేను ఆజ్ఞాపించుతున్న ఆజ్ఞలన్నిటినీ
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల
అనుసరించి నడుచుకొని నీ ఎడల
నీ దేవుడైన యెహోవా భూమి మీదున్న సమస్త జనముల కంటే
నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే హెచ్చింప చేస్తాడు.
నిన్ను హెచ్చించును.
దేవుడు హెచ్చింప చేయాలి, కానీ మనకు మనం హెచ్చింప పడలేము. ఎప్పుడు హెచ్చింప చేస్తాడో? దేవుని మాట విన్నప్పుడు. వినాలి. చెవులు ఉన్నాయి కదా మనకి, చెవులారా వినాలి. విన్న మాట గ్రహించాలి. గ్రహించే ఆ వాక్యం ప్రకారంగా, ఆ మాట ప్రకారంగా మన బ్రతుకులు సరిదిద్దుకోవాలి. ప్రియమైన సహోదరులారా, అంటే జనముల కంటే నిన్ను హెచ్చింపచేత అన్నాడు. హెచ్చింపజేసే దేవుడే. మళ్ళీ పడిపోయిన వారిని పడిపోయినట్టు ఉంచడం దేవుడు. దేవుడు ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాడు. పడిపోయారు కదా, పడిపోయాడు. నీతిమంతులు 7 మార్లు పడినానో తిరిగి లేస్తారు, లేపుతాడు దేవుడు. మనిషిని కృంగతీసేయడు దేవుడు. పైకి లేవనెత్తుతాడు, చేయబట్టుకుని లేవనెత్తుతాడు. నా బిడ్డలో మనం ఎవరమో రాజు కుమారులము, కుమార్తెలము. రాజులకు రాజు మన ప్రభు.
ఆ ప్రభు మాట జాగ్రత్తగా మనం విన్నామనుకో, విన్నామంటే దేశం కంటే నేను ఎక్కువ చేస్తాను. తర్వాత చదువు.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు ఎవరు అంటున్నాడు? నిన్ను నన్ను, నిన్ను నన్ను ఏమంటాడు? నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకే వచ్చి నీకు ప్రార్థించు.
వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును.
ఎంత చక్కని మాట. ఈ ధ్యానం చేసే మనకే ఎంత ఆనందం, కానీ మర్చిపోతాం. వింటాము కానీ గుళ్ళో మాత్రం వింటాము కానీ ఇంటికి వెళ్ళేటప్పటికి బయటికి వెళ్ళేటప్పటికి మర్చిపోతాం. అలా మర్చిపోకుండానే నీవు యెహోవా దేవుని మాట వినాలి, జాగ్రత్తగా వినాలి. అటు ఇటుగా అటు చూస్తాను ఇటు చూస్తా కాదు, జాగ్రత్త చెప్పే ఆయన మరి ప్రసంగం చేస్తున్నారంటే ఆయన వైపు చూడాలి. చూసి ఆయన నోటంటూ వచ్చే మాట మన హృదయంలో జాగ్రత్తగా వినాలి. జాగ్రత్తగా విన్నప్పుడు మనకేం కలుగుతుంది? దీవెనలు కలుగుతాయి. దీవిస్తాడు ఆయన. దీవెన పొందుకోవాలి. అయితే మనం దీవెన పొందుకోకుండా ఏం చేస్తాం? మీరు ప్రార్థనకు వచ్చేమనుకో, ప్రార్థనకు వచ్చేప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే దీవెన పొందుకోకుండా వెళ్ళిపోతారు. అలాగే ప్రార్థనకు వచ్చిన వ్యర్థమే అది. మరి ప్రార్థన పెట్టారంటే సిఆర్ గారు వచ్చారనుకో, మొట్టమొదటి ప్రార్థనలో మనం ఉండాలి. అదే మరి చెవులు ఉన్నాయి కానీ వినలేరు అన్నయ్య, నీ చెవులు మందంలో అయినాయి అన్నాడు దేవుడు. ఇక్కడ మోతెత్తాడు మనల్ని మోసేసి. అయితే మనకు పనులు ఈ ప్రార్థన అయిన తర్వాత గంట 2 గంటలు ప్రార్థన అయిన తర్వాత వెళ్ళి చేసుకోవచ్చు కదా, అన్నీ చేసేసుకుని అప్పుడు వస్తాం. దేవుడు మనల్ని మనం ప్రేమించిన ఆయన్ని ప్రేమించకపోయినా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మనం ప్రేమించకుండా ఉండకుండా ఉండలేడు దేవుడు, ప్రేమిస్తాడు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పింది? ఇక్కడ ఏం ఈ దీవెనలన్నీ నీ మీదకే ప్రార్థించును. అన్నీ కొన్నా అన్నీ ప్రార్థిస్తాయి. ఎప్పుడు? చెవులుండి విన్నప్పుడు, చెవులుండి విన్నప్పుడు, మందము కాకుండా చెవులు విన్నప్పుడు, చెవులుండి విన్నప్పుడు దీవెనలన్నీ మన మీదకే ప్రార్థిస్తాయి. ఆ దీవెనలు పొందుకోవాలంటే మనం ఏం చేయాలంటే అనుదినము కూడా ప్రార్థన చేయాలి. అనుదినము కూడా ప్రార్థన చేయాలంటే మళ్ళీ చేద్దాంలే, కాసేపు చేద్దాం, రేపు చేద్దాం, సమయం పోతూ ఉంటుంది. ఇదే సమయం. ఈ సమయాన్నే మనము దేవుని స్తుతించాలి, కనపరచాలి. దేవుడు మన మధ్యనే ఉన్నాడు, చూస్తున్నాడు. ఏ హృదయంలో ఏ ఆలోచనతో వచ్చారో అన్ని హృదయాలు కూడా పరీక్షించి పరీక్షించి పరిశీలించే దేవుడు. పరీక్ష ప్రతి వైపు మన హృదయాల వైపు చూస్తున్నాడు దేవుడు.
ఏం చేస్తాడు? పరీక్షించి పరీక్షించి పరిశీలించి అప్పుడు చూస్తాడు. నీ హృదయం ఎలాగున్నదా? పరిశుద్ధంగా ఉన్నదా? వెలుగుగా ఉన్నదా? చీకటిగా ఉన్నదా? చీకటిగా ఉందా అని చూస్తాడనమాట. దేవుడు మనల్ని విడిచిపెట్టి క్షణం కూడా విడిచిపెట్టడు. ఎప్పపాటునే మనల్ని ఆశీర్వదించాడు. ఆయన గొప్ప దేవుడు, పరలోక తండ్రి, లోకానికే సృష్టికర్త, లోకానికే సృష్టికర్త. ఆయన పూజించిన ఏ పక్షి లేదు, ఏ కూడా లేవు. మనమే కాదు ఆయన పూజించడం, చెట్టులు పూజిస్తాయి. చూసారా చెట్టులు పూజిస్తాం? సాయంత్రం వచ్చేటికి ఆకు ఇలాగొచ్చాను, ఉదయం కాగానే ఇలాగే తెరవబడుతుంది. ప్రతి ఆకు మీరు గమనించండి, చెట్లు సూచిస్తాయి, ప్రతి జీవ చీమలు సూచిస్తాయి, ప్రతి జీవ. కానీ ఈ అన్నిటికంటే శ్రేష్టమైన వారు మనము. నోరిచ్చాడు, కళ్ళు ఇచ్చాడు, అన్ని రుచులు తింటాక కూడా నోరిచ్చాడు, వినటానికి చెవులు ఇచ్చాడు. అయితే గ్రహింపలే మనం గ్రహించలేము. గ్రహించాలంటే మనం ఏమి చెయ్యాలి? నిదానం యేసు వైపు చూడాలి, ఆయన మాటలు వినాలి, విన్న మాటలు భద్రం చేసుకోవాలి. భద్రం చేసుకుంటే అప్పుడు ఏమి చదువుతా చూడండి, చదువు.
పట్టణంలో దీవింపబడు, పొలంలో దీవింపబడు, నీ గర్భఫలము, నీ భూఫలము,
నీవు పట్టణంలో దీవించబడదువు, పొలములో దీవించబడదువు, నీ గర్భఫలము నీ భూఫలము నీ పశువుల మందలో
నీ పశువుల మందను, దుక్కిన ఎద్దులు, నీ గొర్రెల మేకల
నువ్వు దుక్కుడెద్దులు దీవించబడును, పందలు దీవింపబడును,
దీవింపబడును. నీ గంపయు పిండి పిసికి తొట్టెయు
నీ పిండి పిసికే తొట్టియు దీవించబడును.
దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు.
వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతాం. లోపల బయట నుంచి లోపలికి వచ్చినప్పుడు దీవించబడతాం. ఆశీర్వాదం పొందుకొని ఎప్పుడు దేవుడిచ్చిన దీవెన, అక్కడ అయ్యగారు ఇచ్చిన దీవెన పొందుకొని వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతాం. లోపలికి వచ్చినప్పుడు దీవించబడతాం, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతాం. ఆ దీవెన వెలుపల ఉండదు, దేవుని సన్నిధిలో ఉంటాయి, దేవుని సన్నిధిలో ఉండాలి. అయితే ప్రియమైన సహోదరులారా, నేను చెప్తున్నాను కాదు, కానీ ప్రార్థన పెట్టేటప్పటికి టైం అంటే టైమే. ఆ టయానికి మనం దేవుని సన్నిధికి రావాలి. తర్వాత ఆ ఫస్ట్ ప్రార్థన, ప్రారంభ ప్రార్థనలో మనం ఉండాలి. అయితే తొందరగా మెలకువగా ఉంటే ప్రార్థన చేయమన్నాడు దేవుడు. మనకు మెలకువ ఉంటుందా? లేదు. నేను అన్నాను, నేను రాలేను, ఎప్పుడు పొద్దున్నే వచ్చేసిందండి, నేను రాలేను, పడుసోళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తారులే, ఉదయం పొద్దున్నే వచ్చి ప్రార్థన పెడతారు అని అన్నాను. చంద్రబాబు దగ్గర కూడా అన్నాను. అంటే నాకు 1 గంట నుంచే నిద్ర వస్తలేదు, వెళ్ళిపోవాలని.
ఒంటి గంట నుంచే నిద్ర అడతలేదు. పడుకుంటున్నాను, చూస్తున్నాను, పడుకున్నా సార్ నిద్రే లేదు. 4 అయిపోయింది, 2 అయిపోయింది, 3 అయిపోయింది, 4 అయిపోయింది. చూసి ఇప్పుడే లేచిపోవాలి, స్నానం చేయాలి. అమ్మా ఒక మాట చెప్తున్నాను, యవనస్తులు ఉన్నారు, ఎవరైనా సరే శరీరము కాసికంపుకోవాలి, పరిశుద్ధముగా రావాలి దేవుడి సన్నిధి. మనం ఎటువంటి వారం అయినప్పటికనే నేను మంచిదాన్ని కాదు, నేను దొంగనే, ద్రోహినే, ఇటు పనికిరాని దాన్ని అని నువ్వు అనుకోవద్దు. శుద్ధి చేసుకుని ప్రార్థన చేసుకుని మరి స్నానం చేసి, ఎవరస్తులు స్నానం చేసి ఉదయం లేచిపోయి చంద్రకాడ లేచి స్నానం చేసి బట్టలు కట్టుకుని దేవుని సన్నిధికి రావాలి. అది ఆశీర్వాదం. మరి మామూలు కంపుతోటి దేవుని సన్నిధికి రాకూడదు. మన మాణిక్యం గారు వాక్యం చెప్పారు, విన్నావా? ముగిచేతాడు దేవుని వాక్యం చెప్పారు. ఏం చెప్పారంటే వాకల శుద్ధి, ఇల్లు శుద్ధి, బట్టల శుద్ధి, హృదయం శుద్ధి. అలా చేసుకుని వాకిలు చూసుకోవాలి, ఇల్లు శుద్ధి చేసుకోవాలి, స్నానం చేయాలి, శరీరం శుద్ధి చేసుకోవాలి, బట్టలు కట్టుకోవాలి, హృదయం శుద్ధి చేసుకుని దేవుని సన్నిధికి రావాలని చెప్పి వారి ఆశీర్వాదం పొందుకుంటా ఉన్నారు. అయితే నేను చెప్పానని కాదు, కానీ మీరు ఎవరైనా సరే, యవనస్తులు ఏంటి, మన మా ఇంటి ఏంటి, ఎవరైనా సరే కొంచెం స్నానం చేసి బట్టలు కట్టుకుని వస్తే దేవుడు మనల్ని ఆశీర్వాదం. నువ్వు పట్టణంలో దీవించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు, లోపలికి వచ్చినా దీవించబడతావు. ఆ దీవెనలన్నీ నీ మీద ఇదిగో చదవండి కదా, ఇదిగో దీవెనలు చూడు.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు,
నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు.
వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
నీ మీద పడి శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్టు చేస్తాడంట. లోపలికి వెళ్ళినప్పుడు దీవించబడతాడు, వెలుపలికి దీవించబడతాడు. మరి ఒకటి చెప్తున్నాను నేను, భీమారు వెళ్తున్నాం ముగిచేతను, ప్రార్థన చేసుకుని బయటికి రావాలి. అర్థమైందా? ప్రార్థన చేసుకునే ప్రభా నేను భీమారు వెళ్తున్నాను, లేకపోతే ఊరు వెళ్తున్నాను, ఎక్కడికో వెళ్తున్నాను, ప్రభా నన్ను కాచి కాపాడు ప్రభా, నేను వెళ్ళిన కాడక వెళ్ళిపోయిన సఫలం చేసి మరి తిరిగి గృహం వచ్చే వరకు నీ రెక్కల భద్రపరిచి నీ దేవదూతలు కావాలి ప్రభా దేవునితో చెప్పి బయటికి వెళ్ళాలి. మళ్ళీ అక్కడ పని అయిపోయి వస్తున్నాం అనుకో, మన దేవుడు ఇక్కడ రెడీగా ఉన్నాడు. ఇక్కడ దేవునికి వందనాలు చెప్తూనే ప్రభా క్షేమంగా తీసుకొచ్చావు నాయన. ఈ మాట మర్చిపోవద్దు ఎవరు కూడా. ప్రార్థన చేసుకుని బయటికి రావాలి. మళ్ళీ బయట నుంచి ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకోవాలి. మరి దీవెనలని మన మీద ప్రాప్తించును. కాక ఎక్కడ ఉన్నది? ఈ దీవెనలన్నీ నీ మీద ప్రాప్తించును. అటు రీతిగానే మరి యెహోవా దేవుడు మనల్ని అందరూ దీవించి, ఇది మొట్టమొదటి రోజు శ్రమకాల దినాల్లో, మరి మండల కాలంలో ఇది మొట్టమొదటి రోజు, మరి రెండో రోజు అలాగే ప్రతి దినము కూడా సాయంకాలపు ఆరాధన, ఉదయకాలపు ఆరాధన. ఈ 40 దినాలే కానీ, ఈ 40 దినాలే ఇంకా మళ్ళీ వస్తామా గుళ్ళోకి? వస్తామా? రాము. ఎందుకు రాము? ఇచ్చాడు మనకి ఈ 40 దినాలు శ్రమ దినాలు మనకి ఇచ్చాడు. ఈ శ్రమ ధ్యానాల్లో మీరు పాల్గొనండి, దేవుని ఆశీర్వాదం పొందుకోండి. ఈ వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసేనా? పలహారము కొమ్మరాడ, ఏం పేరు ఆ పాప ఆ పేరు? కుక్కురిగడ్డ జీవకుమార్.
ఆలయం
స్తోత్రం ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరలోకముందు ఆశీర్వదించడం స్తోత్రం ప్రభా. కృపగల దేవా, జాలిగల దేవా, ప్రేమగల దేవా, నీకు వందనాలు ప్రభా. నువ్వు కాచి కాపాడే ప్రభా, ఈ సంవత్సరం అంతా కాచి కాపాడి రక్షణను భద్రపరిచి నాయన 26వ సంవత్సరంలో ప్రభా, ఈ ఉదయకాలం వచ్చిన రోజు ఉదయకాల ఆరాధన మమ్మల్ని అందరినీ కూడా నీ సన్నిధిలో మోకరించినందుకు, నిన్ను స్తుతించినందుకు నీకు వందనాలు ప్రభా. 40 దినాలు కూడా ఎవరు కూడా ఎటువంటి ఆటంకాలు రాకుండా, ఎటువంటి అనారోగ్యం రాకుండా, సైతాను శోధన రాకుండా ప్రభా, మేమందరూ ఆసక్తిగా అయ్యి మాన్యులుగా కాక ప్రార్థన యందు పట్టుదల కలిగి నీ సన్నిధికి వచ్చి మోకరించే భాగ్యం దయచేయి ప్రభా. ఇది గొప్ప తరుణం ప్రభా. ఈ తరుణం మళ్ళీ దొరకాలంటే సంవత్సరం అంతా తిరిగి రావాలి ప్రభా. నాయన 40 దినాలు కూడా మా గ్రామాన్ని, గొర్రమూడి గ్రామాన్ని ఎంతమంది అయితే ధ్యానాలకు వెళ్తున్నారో వారందరూ కూడా కాచి కాపాడు ప్రభా. గ్రామంలో ఉన్న అనారోగ్యం ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ సన్నిధికి రావడానికి సహాయం చేయండి. మరి నా నడవలేని స్థితిలో ఉన్న బిడ్డలు కూడా నీ సన్నిధికి రావడానికి సహాయం చేయండి ప్రభా. ఈ వాక్యం వినడానికి తండ్రి, ఈ శ్రమ దినాల్లో ప్రభా, నా తండ్రి, ఈ వసంతకాలం ప్రభా, నాయన నీ స్తోత్రం ప్రభా. ఈ వసంతకాలంలో ప్రభా ప్రతి బిడ్డ హృదయం చిగురించేటట్టు సహాయం చేయి ప్రభా. నాయన నీకు వందనాలు ప్రభా. వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యం దయచేయండి, ఆశీర్వదించండి, యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యవన కాలంలో నీ కార్యములు సిద్ధంగా ఉండే బిడ్డలుగా మార్చు నాయన. నీ స్తోత్రం ప్రభా. కృప దేవా నీకు వందనాలు, జాలిగల దేవా నీకు వందనాలు ప్రభా. ప్రభా నీ పుట్టుక వృద్ధులు కాలేదు, కానీ అయినప్పటికీ నీ కృప కనికరం చొప్పున మమ్మల్ని అందరూ జ్ఞాపకం చేసినందుకు నీకు వందనాలు ప్రభా. ప్రభా నీకు వందనాలు ప్రభా. కన్న తండ్రులు జ్ఞాపకం చేసుకోండి, తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోండి నాయన, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి, వృద్ధులు జ్ఞాపకం సంఘంతా వెలుగుని దేవా. ఎవరు కూడా ఈ 40 దినాలు తండ్రి ఎవరికి ఎటువంటి ఆటంకం లేకుండా మంచి మాకు అనేక సంఖ్యలో మోకరించి వర్తమానం జరిగింది ప్రభా. నాయన నా తండ్రి తండ్రి గ్రామస్తురాలు నా తండ్రి నాయన మరి ఇజ్రాయెల్ గారు కొరకు ప్రభా. వచ్చారమ్మా? శ్రీనివాస్ గారా? శ్రీనివాస్ గారు, ఇజ్రాయెల్ గారు బాగున్నారు నాయన. బిడ్డను జ్ఞాపకం చేసుకో తండ్రి. నాయన ఇదిగో తండ్రి మరి గర్భ తల్లి బిడ్డ కాబట్టి, నీ ఊపిరి బిడ్డ కాబట్టి, నీ ఊపిరి నా తల్లి ఎంతో కాపాడు తండ్రి. తండ్రి కొడుకు ప్రభా, ఆ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డకు నా తండ్రి నీ పిల్లలు జ్ఞాపకం చేసుకో, సమస్తం జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యం దయచేయండి, ఆరోగ్యం చేయండి. బిడ్డ పట్ల నీ ఆత్మ మోకరించు ప్రభా. ఆయన కుమ్మరాడాలి. ఏం పేరు?
దేవకుమారి, దేవకుమారి.
జీవకుమారి నాయన నీ స్తోత్రం ప్రభా.
కొక్కిరిగంటి జీవకుమార్ అండి.
కుమ్మరాడాలని ప్రభా, జీవకుమారి ప్రభా. నాయన ఎప్పుడు కూడా నీ సంఘానికి సహకారం ఉండాలి ప్రభా. బిడ్డ దీవించు, ఆ బిడ్డ చేసే ఉద్యోగాలు దీవించు, ఆ బిడ్డ చేసే వ్యాపారాలు దీవించండి, ఆ బిడ్డలు బిడ్డలు దీవించు, సమస్తం దీవించు ప్రభా. మీరు సహాయం చేయండి. అలా రాజుగారు సహాయం చేయండి. అయ్యా మరి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ విధంగా ఉదయకాలం తండ్రి బిడ్డలు డ్యూటీ చేస్తున్నారు ప్రభా. కానీ నీ స్తోత్రం ప్రభా. బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయి తండ్రి. నీకు దినాలు వెళ్తే ప్రభా, ఎంతో ప్రమాదం అయినప్పటికీ నా తండ్రి బిడ్డ నీ సన్నిధిలో సేవ చేయాలనే నీకు ఇష్టమైంది కనుక ఆ బిడ్డను నా తండ్రి స్వస్థపరిచే తండ్రి. ఆ విధంగా ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి. చివరికి బిడ్డను జ్ఞాపకం చేసుకొని దీవించండి. సమస్తం మీరే సహాయం చేసి మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్త ప్రకారం భూమి మీద నెరవేరుగాక. మా యొక్క ఆహారం నేడు మాకు దయచేయి. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. మమ్మ శోధనలో తేక కీడు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్. ప్రభు కృప, తండ్రిని దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం కూడి వచ్చిన మనందరికీ, మన సంఘానికి నా తండ్రి ఆయన పరిశుద్ధాత్మ కుమ్మరించి దీవించి ఆశీర్వదించి. అందరూ సిలువ రక్తధారలు ప్రవహించుచున్నవి, ఎవరైనా దారిలో పొందిన శుద్ధించదెదరు. నేనమ్ముదు నేనెరుగుదు యేసు నా కొరకు. నేనమ్ముదు నేనెరుగుదు యేసు నీ కొరకు. సిలువలోన బలియాయి నన్ను రక్షించును. సిలువలోన బలియాయి నిన్ను
వందనాలమ్మా.
అందరికి వందనాలమ్మా. పలహారం పంచరాట పలహారం తీసుకుని చీరగానే ఉంది ఆరే చీర. అమ్మ ఇదిగో మాట పాట ఇది అట్టుకెళ్ళి పాట పాడండి.
ఈ ముగ్గురు ఉన్నారు నేను.
అంటే పోండి.
యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను.
చదువుతారా?
యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను.
రెండా? రెండేసండి. రెండండి. సార్ మేము రెండందా?
నా తలపై ముళ్ళు గుచ్చబడినవి,
పని చేస్తలేదా?
నా తలంపులు ఏడుస్తున్నవి. నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి.
రావట్లేదా?
నా మోమున ఉమ్ము వేయబడినది,
మరి మా వస్తుందండి, వస్తుంది.
నా చూపులు తలదించుకున్నవి.
స్లోగా వస్తుందా?
యేసు గొరియ పిల్లను నేను, వదకు చేయబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు చేయబడిన గొరియ పిల్లను. నా చేతులు సంకెళ్ళు పడినవి.